Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం Coconut scraper అయితే Unboxing అయితే చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ మనకి పేరు చూస్తే Coconut scraper అంటే కొబ్బరి తురుము అంటారు తెలుగులో మనకి. ఇది కంపెనీ వచ్చేసరికి Wonder Chef cook with pride. So friends, మన కంపెనీ పేరు వండర్ చెఫ్. ఇది మంచి కంపెనీ, చాలామంది అయితే చూసే ఉంటారు ఈ కంపెనీని. ఇక్కడ చూస్తే త్రీ క్రోర్ హ్యాపీ కస్టమర్స్ అంటే త్రీ క్రోర్స్ దాకా దీన్ని అయితే వండర్ చెఫ్ అనే బ్రాండ్ అయితే యూజ్ చేస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, మనకి ఇంకా బ్యాక్ సైడ్ చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంది Coconut scraper. ఇక్కడ చూస్తే కొన్ని మనకైతే ఇచ్చారు కొన్ని పాయింట్స్ అయితే. Perfect for scraping coconut for chutney and gravy అంటే మనకి చట్నీ చేసుకోవడానికి మరియు కర్రీస్లో గ్రేవీకి పొడి యూజ్ చేస్తారు ఫ్రెండ్స్, ఆ టైప్లోకి అయితే ఇది పర్ఫెక్ట్గా సరిపోతుందని ఇక్కడైతే ఫస్ట్ పాయింట్ అయితే ఇచ్చారు ఇక్కడ మనకి. రెండో పాయింట్ వచ్చేసరికి మనకి save your hands from cuts అంటే మనం ఒక్కొక్కసారి కొబ్బరి తురుము పట్టేటప్పుడు చాకుతో కానీ కత్తిపీటతో కానీ పట్టేటప్పుడు మన చేతులు అయితే తెగుతూ ఉంటాయి. ఈ వండర్ చెఫ్ అనేది ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వాడామనుకో మనకి ఆ యొక్క చేతులు కట్టింగ్ నుంచి మనం రక్షణ అయితే పొందొచ్చు. ఇప్పుడు మూడో పాయింట్ చూస్తే ఫ్రెండ్స్ మనకి ఇదిగోండి మూడో point, sharp corrosion resistant stainless steel blade for effective scraping. దీనికి తెలుగులో వచ్చేసరికి మన షార్ప్ అంటే పొద్దునైనా, ఈ పాయింట్ కోరిసిన్ అంటే రెసిస్టెంట్ స్టెయిన్లెస్ స్టీల్ బ్లేడ్ అంటే ఇది ఏంటంటే తుప్పు పట్టకుండా ఉండిద్ది. ఈ ఐటమ్ అనేది మనకి వాటర్లో తడిసినా కానీ తుప్పు అనేది పట్టదని ఈ యొక్క పాయింట్ అయితే చెప్పారు ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తే మనకి నాలుగో point, vacuum base from fire grip during operation అంటే మనం కొబ్బరి తురుము పట్టేటప్పుడు కింద గ్రిప్ అనేది చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది గ్రిప్ కోసం పెట్టారు, దీన్నే ఫ్రెండ్స్ వ్యాక్యూమ్ బేస్ అంటారు. తర్వాత ఈ పాయింట్ చూస్తే కాంపాక్ట్ అండ్ ఎలిగెంట్ డిజైన్ అంటే ఇది మనకు డిజైన్ అయితే ఇదిగోండి డిజైన్ అయితే చాలా బాగుందని చెప్తున్నారు. తర్వాత లాస్ట్ పాయింట్ వచ్చేసరికి easy to clean and convenient to use. దీన్ని చాలా తేలిగ్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు, అట్లాగే చాలా సులభంగా దీన్ని అయితే ఉపయోగించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ మనకి వాళ్ళు చెప్పినవి మొత్తం కూడా ఇక్కడ ఉన్నాయి. వ్యాక్యూమ్ బేస్ ప్రొవైడ్స్ ఈ ఇది అయిపోయింది. ఇక్కడ చూస్తే మనకి షార్ప్ స్టెయిన్లెస్ స్టీల్ బ్లేడ్స్ ఇవన్నీ కూడా మనకి ఏ టైప్లో ఉన్నాయంటే బటర్ మిల్క్ చేస్తాం ఫ్రెండ్స్, మనకి కవ్వం అంటారు ఆ టైప్లో ఉంది ఇదైతే. ఇక్కడ చూస్తే ఫ్రెండ్స్ ఇదే ఫ్రీ మూవబుల్ హ్యాండిల్. ఈ హ్యాండిల్ చూస్తే చాలా తేలిగ్గా అయితే తిరుగుతుందని చెప్తున్నారు. ఇదిగోండి డెలిషియస్ కోకోనట్ మిఠాయి అంటే మనం ఇట్లాంటి స్వీట్లు తయారు చేసుకున్నప్పుడు చాలా టేస్టీగా ఉండేటట్టు తయారు చేసుకోవచ్చు అని ఇక్కడైతే ఇవన్నీ బొమ్మ ఇమేజెస్ అయితే ఇచ్చారు. ఇదిగోండి ఇక్కడ చట్నీకి. ఇంక ఇటు సైడ్ చూస్తే ఇదిగోండి ఫ్రెండ్స్, ఇతను మనకి టోటల్గా ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. మనకి ఇక్కడ డిజైనింగ్ అయితే ఈ విధంగా ఉంది. ఇంక లేట్ చేయకుండా దీన్ని అయితే Unboxing అయితే చేసి చూపిస్తాను మీకు. ఇంకా ఫ్రెండ్స్ దీన్ని మనకి ఎంఆర్పి ప్రైజెస్ తలకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంది, కానీ మనం దీన్ని ఆఫర్లో కొన్నాం కాబట్టి వన్ నైంటీ నైనే ఉంది అమెజాన్లో. సో ఇంక లేట్ చేయకుండా దీన్ని అయితే Unboxing అయితే చేసి చూపిస్తాను.
చాలా సింపుల్గా అయితే దీన్ని అయితే మనకి ప్యాకింగ్ అయితే చేశారు. ఇదిగోండి ఓపెన్ చేస్తే మనకి ఫస్ట్ వన్ వచ్చేసరికి ఇదిగోండి ఫ్రెండ్స్, బ్లేడులతో తయారు చేసింది అయితే వచ్చింది. ఇదిగోండి కవం లాగా ఉంది మనకి. ఈ బ్లేడ్స్ కూడా అన్ని స్టెయిన్లెస్ స్టీల్ బ్లేడ్స్, చాలా షార్ప్గా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. వీటితో జాగ్రత్తగా ఉండాలి మనం. ఇదిగోండి ఇదే టైప్లో ఉందంటే మనకి కవం ఉండదు కదా ఫ్రెండ్స్, ఇట్లా మజ్జిగ చేసుకుంటాము ఈ టైప్లో అట్లా ఉంది. సెకండ్ వన్ వచ్చేసరికి మన హ్యాండిల్ ఫ్రెండ్స్, ఇది హ్యాండిల్. ఇదిగోండి ఇక్కడ మనకి ఇమేజ్ ఇచ్చారు కదా, ఇదే సేమ్ యాజ్ టీజ్గా ఇదే. థర్డ్ వన్ వచ్చేసరికి ఇంక ఫైనల్గా అయితే ఇదైతే ఉంది ఫ్రెండ్స్, ప్రొడక్ట్ అయితే ఉంది మనకి. ఇదిగోండి డిజైన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, స్టెయిన్లెస్ స్టీల్ కదా, చాలా క్వాలిటీగా ఉంది మనకి. చూడండి మన కింద ఒక వ్యాక్యూమ్ బేస్ అన్నది కదా, గ్రిప్ కోసం కింద పెట్టి ఇక్కడ చూస్తే ఫ్రెండ్స్ మనకి కదులుతుంది, కానీ దీన్ని లాక్ చేసామంటే కదల తర్వాత. ఇదిగోండి ఈ విధంగా లాక్ అయితే చేయాలి. ఇదిగోండి లాక్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు లాక్ వేస్తే చాలా స్ట్రాంగ్ అయితే ఉండిద్ది, కింద మనకి గ్రిప్ ఉండిద్ది. ఇప్పుడు దీన్ని మనం సెటప్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ హోల్ ఉంది కాబట్టి హోల్లో పెట్టేసి ఇట్లా ఇటు పక్క ఇంకొక హోల్ ఉంది, ఇదిగోండి ఇటు పక్క దీన్ని ఫిట్ చేయటం ఫ్రెండ్స్. ఈ విధంగా ఇలా రొటేట్ అవుతుంటే ఇది మొత్తం కూడా టైట్ అవుతుంది. టైట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇటు పక్క ఇటు ఇటు మూవ్ అవ్వకుండా ఉండటానికి ఇది ఇక్కడ ఒకటి అయితే మనకి బోల్ట్ అయితే ఇచ్చారు. ఇప్పుడు టోటల్గా అయితే ఫ్రెండ్స్ ఇది ఫ్రెండ్స్ మనకి Coconut scraper అయితే మొత్తం రెడీ అయిపోయింది. ఇక్కడ చూస్తే వండర్ చెఫ్ అని కూడా ఉంది. ఓవరాల్గా అయితే ఇదే ఫ్రెండ్స్ మనకి. దీన్ని ఇప్పుడు మీకు డెమో చేసి చూపిస్తాను ఒకసారి ఎట్లా తురుముకోవాలి కొబ్బరి అనేది.
ఇట్లా పట్టుకొని మనం కొబ్బరి చెప్పని తిప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ బ్లేడులతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క కోకోనట్ స్క్రాపర్ని యూస్ చేసి మనం కొబ్బరి తురుము అయితే పట్టాము. ఇదిగోండి మనం పట్టిన కొబ్బరి తురుము అయితే. ఇది మనం ఇట్లాగా తడిగా ఉన్నప్పుడు అంటే పచ్చి కొబ్బరి అయితే పట్టుకోవచ్చు, అట్లా ఎండు కొబ్బరి కూడా పట్టుకోవచ్చు ఫ్రెండ్స్. దీన్ని యూస్ చేసి చాలా తేలిగ్గా ఉంది ఫ్రెండ్స్. చాలా తక్కువ టైంలో మనం కొబ్బరి తురుము అయితే పట్టుకోవచ్చు. ఇది కేవలం మనకి వన్ నైంటీ నైన్ రూపీసే మాత్రమే పడింది ఫ్రెండ్స్. అమెజాన్లో దీన్ని అయితే నేను ఆర్డర్ పెట్టాను. కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు అక్కడి నుంచి అయితే కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. ఇలాంటి అన్బాక్సింగ్ వీడియోస్ మన ఛానల్లో చాలా వస్తాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అట్లాగే మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక కొత్త అన్బాక్సింగ్ వీడియోతో మీ ముందుకు వస్తా. Bye bye friends.